జాగ్రత్తలు ఉన్నాయమ్మా.
తర్వాత నిజామాబాద్ లాంటి జిల్లాల్లో కళ్ళు అలవాటు పడ్డ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు కరోనా కౌన్సిలింగ్ ఆల్రెడీ చేస్తున్నారు, నాకు వచ్చింది రిపోర్టు. ఈ కరోనా కన్నా నయమే కదా, కళ్ళు లేకపోతే లేకపోయింది సస్తామా? ఈ కరోనా వస్తే సస్తాం కదా. నాలుగు రోజులు చూద్దాం. కరీంనగర్ ఇది ఆల్ రైట్ now. ఆ కలెక్టర్ గారు అక్కడ నుంచి పోలీస్ కమిషనర్ ఇద్దరు కూడా చెప్పినారు, things are under perfect control. నాకు తెలిసి కొద్ది రోజులలో వాళ్ళ క్వారంటైన్ టైం కూడా అయిపోతూ ఉంది. They are coming out of problem.
మీరు చెప్పిన దాన్ని చెప్పిన దాన్ని బట్టి తక్కువ పడుతుంది అంటున్నారు. ఏప్రిల్ పద్నాలుగు లోపల మనం
తగ్గుముఖమని నేను చెప్పలే, అది అయిపోతుంది మనకు, ఆ పీరియడ్లు అయిపోతున్నాయి.
కొద్దిగా అరికట్టడం.
కొత్తది రాకుండా ఉంటే సేఫ్.
ఒకవేళ సార్ ఈ వారం ఈ పీరియడ్ లోపల ఏప్రిల్ ఫోర్త్ లోపల పూర్తి స్థాయిలో మనం అరికట్టగలిగాం అనుకుంటే అప్పుడు మన రాష్ట్రం స్వతంత్రంగా లాక్డౌన్ ఎత్తి చేసే అవకాశం ఉంటాయి.
అస్సలు ఉండయి, అస్సలు ఉండయి, అస్సలు ఉండయి.
కేంద్రం ఆదేశం
నలుగురితో నారాయణ కదా. మనం చాలా పెద్ద దేశం. నా అంత అయిపోయింది అనుకో, మంచిగా ఉంటే ఆయన తెల్లటలకు వచ్చిందనుకో, మళ్ళీ అంటుకుంటే పెద్ద పంచాయతీ. కాబట్టి ఒక రాష్ట్రంగా మనం కొంచెం స్థిమితపడాలి, దాని తర్వాత దేశం కూడా స్థిమితపడాలి. ఆ సిమ్టమ్స్ వస్తే ఆటోమేటిక్ వస్తాయి, వైద్య నిపుణులు చెప్తారు. ఏదున్నా దయచేసి తొందరగా బయటపడాలని దేవుణ్ణి ప్రార్థిస్తాం, అందరికన్నా ఎక్కువ నేను ప్రార్థిస్తాను, అయితే సంతోషం. బట్ అయ్యేంత వరకు అయితే నియంత్రణలో ఉండాలి. ఇది గతి లేదు మనకు.
సార్, ఈ దేశవ్యాప్తంగా పాజిటివ్ బియ్యం పాజిటివ్ అన్నారు.
రేపు ఎల్లుండి స్టార్ట్ అవుతుంది.
హైదరాబాద్లో జిల్లాలకు సంబంధించిన చాలా మంది ఉన్నారు హైదరాబాద్. వాళ్ళు ఇక్కడ తీసుకోవాలంటే మొత్తం సిస్టమ్ అన్నది. ఆ రేషన్ షాప్లో ఎంతమంది అయితే రెగ్యులర్గా తీసుకుంటారో అంతే తక్కువ.
అంతగానే ఎక్కువ ఉంటుందా బాబు? పోర్టబిలిటీ పెట్టిన కాడికెళ్ళి ఎవడెక్కడ తీసుకున్నా ఇస్తున్నారు.
అదే సార్, ఆ రేషన్ షాప్లో
లేదు నీకు తెలియలే, నీకు అర్థం కాలేదు. పాడు రేషన్ పోర్టబిలిటీ అంటేనే ఎవడైనా ఎక్కడైనా తీసుకోవచ్చాను కదా.
సార్ ఢిల్లీ పోయి కానీ ఆ రేషన్ షాప్ ఇంతమంది రెగ్యులర్గా
లే ఇంతమంది లేదా బాబు? పోర్టబిలిటీ ఉన్నప్పుడు పెట్టినప్పుడే అది తీసేసిండ్రు. అది
అయిపోయేదాన్ని బట్టి డిపాజిట్ చేస్తూనే ఉంటారు.
అది ఓల్డ్ ఇష్యూ. నీకు నీకు క్వశ్చన్ అడగడాలి నీ పాడుగా.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా
ఏందండి
వీళ్ళు ఒక ప్లేస్ వెళ్ళిన వాళ్ళకి కరోనా ఢిల్లీ వెళ్ళి వచ్చిన వాళ్ళు పది మంది కరోనా వచ్చింది సార్.
అర్థం కాలే ప్లీజ్.
వాళ్ళకి ఇక్కడ కాంటాక్ట్ కేసెస్ ఏమైనా చేశారా దాని గురించి?
వాడిని అన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నాము. ఒక్కొక్క చోట నూట ముప్పై మందిని పట్టుకొచ్చినాం. ఓ కొత్తగూడెం అంతా రెండు వందల మందిని పట్టుకున్నారు ఆల్మోస్ట్. ఓ కొత్తగూడెం హాస్పిటల్లో ఉన్నారు. ఆ దరిద్రుడు ఆంధ్ర కూడా పోయొచ్చిండు పెళ్ళిళ్ళకు, వాళ్ళకు కూడా ఇచ్చినాం ఆ గవర్నమెంట్ కూడా.
Government of India government of India five K Gs rice free free announce చేసింది సార్. అది.
మేము హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఇస్తున్నాం కదనండి. మళ్ళీ అట్లా అంటే మేము పన్నెండు ఫ్రీ ఇస్తున్నాం కదా, ఇంకా ఐదును అడిగినోడు వాడు. ఇంకోటి రాహుల్, ఎక్స్ట్రాలు ఎందుక? ఇనా ఇనే ఇను క్వశ్చన్ అడగచ్చు, మరి జవాబు కూడా వినాలి కదా. ఎక్స్ట్రాలు అడిగే వాళ్ళకి మేము కూడా ఎక్స్ట్రానే చెప్పాల్సి వస్తుంది కదా. సారీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేరే, స్టేట్ గవర్నమెంట్ వేరే ఉంటుందా? ప్రజలకు కావాలి రేషన్ ఈ టైంలో. మేము పన్నెండు ప్రకటించినాము, వాళ్ళు మాకన్నా రెండు తక్కువ ప్రకటించినారు, అంటే వాళ్ళు తక్కువ అన్నట్ట. ఇదేం బేసిస్ అలా ఇవన్నీ చిల్లర రాజకీయాలు. Very sorry. ప్రభుత్వం అంటే ప్రభుత్వ వ్యవస్థ ఉంటుంది, మొత్తం కలిపి ఇస్తాం కదా, దానికి ఎందుకైనా నాకు అర్థం కాదు. చిల్లర రాజకీయ ఈ ఈ శవాల మీద పేలాలే వద్దంటున్నాను నేను. ఏం మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం, గీ దీనిలో చిల్లర రాజకీయాలు ఏందండి? ప్రజలకు అవసరమైన రేషన్ ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం తన వంతు పాత్ర తాను చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు సపోజ్ మా దగ్గర డబ్బులు నిండుకుంటాయి, ఏం చేస్తాం? With in a second lift చేసి ప్రైమ్ మినిస్టర్కి చెప్తాం, ఆర్బీఐ గవర్నర్కి మాట్లాడతాం, మాకు టెన్ థౌసండ్ క్రోర్స్ ఓడి కావాలని అడుగుతాం, తీసుకుంటాం. ప్రజలను చంపుకోం కదా. సో సమయ సందర్భాలను బట్టి, పరిస్థితిని బట్టి, పరిస్థితి యొక్క సంక్లిష్టతను బట్టి, పరిస్థితి యొక్క తీవ్రతను బట్టి అందరం కోఆర్డినేట్గా పనిచేస్తాం. నేను ప్రైమ్ మినిస్టర్ నాతో మాట్లాడేందుకు మేము పరాశ మాట్లాడు మాట్లాడినాము. అవసరం పడితే నేను ఫోన్ చేసినా మీకు చెప్తామా? ప్రతిరోజు మాట్లాడుకున్నామని చెప్పాం కదా. నేను కూడా మాట్లాడాను రెండుసార్లు. అవసరాలను బట్టి చేస్తాం. మందులు అవసరం ఉంటాయి, ఇంకోటి అవసరం ఉంటాయి, ఈ వెంటిలేటర్స్ అవసరం ఉంటాయి. ఓ రాష్ట్రంలో ఎక్కువ కావచ్చు సమస్య, ఓ రాష్ట్రంలో తక్కువ కావచ్చు, అన్నీ కలిపి చేస్తాం. విశాలమైన భారతావనిలో see the advantage of being partners of biggest economy, one should understand this. తమిళనాడులో సునామీ వచ్చింది, for your understanding I'm telling. I was labour union labour minister. నాకు ఎవ్వరు చెప్పలే. నేను సుమోటో డెసిషన్ తీసుకొని మూడు వందల మంది డాక్టర్లను రెండు స్పెషల్ ఫ్లైట్లు పెట్టి దాదాపు ఒక యాభై వేల వర్త్ మెడిసిన్స్ ఇచ్చి పంపించాను. నన్ను ప్రైమ్ మినిస్టర్ అభినందించాడు, you taken a good step అని చెప్పి. ఇవన్నీ బయట డబ్బా కొట్టుకుంటామండి. ఒక విపత్తు వస్తే దేశంలో యావత్తు దేశం ఒకటే కొట్లాడతాం, సమస్య తీవ్రత ఒక కారణం అటు చేస్తాం. దీనిలో కూడా పిన్ ప్రిక్స్లు పెట్టి కేంద్రము రాష్ట్రం ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. సారీ,
ఈ యొక్క రేషన్ సరఫరాలో బయోమెట్రిక్ సిస్టమ్ వల్ల డీలర్లు ఆందోళన చేస్తున్నారు. దీనివల్ల కూడా మళ్ళీ ఏమన్నా ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా?
అది బయోమెట్రిక్లో హేరాపేరి కాకుండా దొంగతనం చేయకుండా పెట్టాం. ఎక్కడ నేను ఏం మొన్ననే చెప్పిన నేను, ఏ గ్రామంలో పెద్ద మనుషులు ఆ గ్రామానికి కథానాయకులు కావాలి. చిన్న విషయం అది, ఫ్రీగానే ఇస్తున్నాము. దీనిలో కూడా దొంగలు పడితే ఆ దొంగలు కూడా కరోనా తగులుతుంది. కాబట్టి ఆ బయోమెట్రిక్ లేకుండానే పంపిణీ చేసుకొని మంచిగా సర్పంచ్ కర్ర పట్టుకొని గీత గీసి నిల్చున్నాడు, డీలర్ షాప్లో నిల్చున్నారు దొంగతనం జరగకుండా. ఏ ఊరు సర్పంచ్ ఆ ఊరు కథానాయకుడు అయితే ఈ చిల్లర దందాలు ఉండయి. ఆ బయోమెట్రిక్ లేక లేకుండానే బియ్యం పంపిణీ చేసుకోండి. ఎవరు వద్దంటున్నారు?
పక్కన జిల్లాల నుంచి మైగ్రేట్
ఎవరండి?
పక్క జిల్లాల నుంచి మైగ్రేట్.
పక్క జిల్లాలు కాదండి బాబు, పక్క రాష్ట్రములు పోతున్న వాళ్ళు అందరు కాదండి, మన రాష్ట్రంలో లేరు, చాలా తక్కువ పోయినారు. మన వాళ్ళు ఫస్ట్ సెకండ్ డేనే వెళ్ళిపోయింది, చాలామంది పోయింది. మీరు చెప్పింది కరెక్టే, పోయింది, అయిపోయింది, వాళ్ళు చేరిపోయింది, కొత్తగా ఏర్పాటు ఏం లేదు, అంతా చేరిపోయింది, కంటిన్యూ లేదండి, తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది.
రేషన్ కార్డు రేషన్ కార్డు లేకపోతే రేషన్
కొంటారుగానే కొనరు అయిపోయి మరి అవి ఆడుకోవాలి, వంద శాతం కొంటారు, అది ఎన్ని ఉంటుంది, వన్ పర్సెంట్ ఉండదు కదా, పెద్ద ఇష్యూ కాదు కదా. పాస్బుక్ ఎందుకు, వారు రైతా కాదా, అకౌంట్ ఉందా లేదా, ఇబ్బంది లేకుండా ఏ రాపే లేకుండా ఉండకు వస్తుంది, రైతుల సౌలభ్యం కోసం అది. ఏందండి ఆల్రెడీ ఉన్నాయి కదా, మళ్ళీ కొత్తగా ఎందుకుంటాయండి? మద్దతు ధర నిర్ణయించే అధికారం మనకు లేదు బ్రదర్, కేంద్రానికి ఉంది. ఆల్రెడీ కేంద్రం డిసైడ్ చేసిన ధరలు ఉన్నాయి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు, పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు పైన క్వాలిటీని బెటర్ ప్యాడీకి ఉంది యాభై ఐదు, అట్లే మొక్కజొన్న కూడా ఉంది కదా పదిహేడు వందల యాభై, సెవెంటీన్ ఫిఫ్టీ మొక్కజొన్నకు ఉంది, అది సెవెంటీన్ సిక్స్టీ పదిహేడు వందల అరవై రూపాయలు ఉందంట.
పద్దెనిమిది వందల ముప్పై ఐదు, పదిహేను వందల యాభై, పదిహేడు వందల యాభై, పదిహేడు.
పదిహేడు వందల అరవై రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఆల్రెడీ డిసైడెడ్ రేట్స్ ఉన్నాయి. To be very frank with you, మొక్కజొన్న ఈరోజు తీసుకొని పోయిన రైతులు నా కాన్స్టిట్యున్సీలో గజ్వేల మొన్న ఎనిమిది వందలకి ఇపో లేకపోతే కొనమని చెప్పిండ్రు. ఆ రైతు వాపసు తీసుకుపోయింది పాపం, డబుల్ అయిపోయి సగం ఖర్చే కదా, పదిహేడు వందల అరవై ఎక్కడ, ఎనిమిది వందలు ఎక్కడ, వాపసు తీసుకొని పోయింది ఏడ్చుకుంటూ. నాకు రిపోర్ట్ వచ్చింది, మాకు ఫోన్ చేశారు అక్కడ నాయకులు, మండల నాయకులు, ఎందుకు అమ్ముతున్నారు, రెండు రోజులు మనమే కొంటున్నాం, తప్పు ఎవరు అమ్మకండి, ప్రభుత్వం స్టార్ట్ చేసినా అక్కడ అమ్ముకొని చెప్పినాం. ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం వస్తే ఒక వెయ్యి కోట్లు నష్టం వచ్చినా పర్వాలేదు, ఖచ్చితంగా కనీస మద్దతు ధరకు రాష్ట్ర ప్రభుత్వమే లాస్ట్ కిలో వరకు కూడా కొంటాం. లాస్ట్ కేజీ, ఒక కేజీ బియ్యం కానీ, కేజీ వడ్లు కానీ, కేజీ మక్కలు కానీ మిగిలిన ఇయ్యం రైతుల దగ్గర. అండ్ గవర్నమెంటే డబ్బులు ఇస్తాం. ఇండియాలో ఎవరు చేస్తలేరు ఇప్పటి వరకు, మనం చేసి ఒక తెలంగాణ ఇది చేసి ముప్పై వేల కోట్ల రూపాయలు సమకూర్చం ఇవ్వాలి ఈ కొనే సంస్థలకు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కావచ్చు, ప్లస్ మార్కెట్ కావచ్చు. కాబట్టి ఇబ్బందే లేదు. రోజు రోజు పొద్దున సాయంత్రం కంపల్సరీ వ్యవసాయ శాఖ మంత్రి గారు దీన్ని పర్యవేక్షణ చేస్తున్నారు, వ్యవసాయ సెక్రటరీ గారు పర్యవేక్షణ చేస్తున్నారు, ఉన్నతాధికారులు రాష్ట్ర స్థాయి వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు. వంద శాతం నేను కూడా దాన్ని పట్టించుకొని ఉంటున్నాం. ఎనీథింగ్ రాంగ్ సిఎస్ గారు ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తారు, నేను కూడా ఇంటర్ఫేర్ అవుతాను. కాబట్టి ఎక్కడ ఇబ్బంది రాదు, డెఫినెట్గా పర్చేజ్ చేస్తాం. Thank you. చాలా పెద్ద లాసు, మొదటికే మోసం వచ్చేట్టున్నది. పన్నెండు వేల కోట్లు రావాలి మన తెలంగాణకు. మార్చి పదిహేను తారీఖు నుంచి ఖాళీ ఖాళీ సున్నా సున్నా ఉన్నది. అన్ని బందే కదా, ఎక్సైజ్ బంద్, పెట్రోల్ బంద్, జిఎస్టీ బంద్ లేదు. అందుకే మరి ఎమ్మెల్యేల జీతాలు కూడా బంద్ పెట్ట బంద్ పెట్టవలసి వస్తే తెలియదు.
గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కోత విధించాలి చేస్తే విధించాలి కదా. ఇలా ఎవరు అతీతులు అండి? ఎవరు అతీతులు కారు కదా. గవర్నమెంట్ ఎంప్లాయీలు రాష్ట్రంలో భాగం కాదా? కస్టమర్స్ అందరం పంచుకోవాలి కదా. లగ్జరీ పీరియడ్ కాదు బ్రదర్ ఇది. It is not luxury, we are in a crisis. Crisis మేనేజ్లో విపత్తు వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కొని ఎదుర్కోవాలి కదా. కొన్ని రిజర్వ్ చూసుకొని నడవాలి కదా. అందరు తగ్గించుకోవాలా? రెండు రెండు బుక్కలు తినే బదులు ఒక బుక్క తినాలా? లగ్జరీగా నాలుగు శాఖల బదులు రెండు శాఖలు తినాలి, తప్పదు కదా.
ఈ పరిస్థితుల్లో మన కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రప్పిస్తారు.
కేంద్రానికి మాత్రం ఉంటేనా? వాళ్ళది కూడా చేతికి ముద్దు కొట్లాటనే కదా. ట్యాక్సులు రావంటే ఈ ట్యాక్స్ రాకపోతే ఏ ట్యాక్స్ వస్తుంది? స్టేట్లో బంద్ అయిందంటే కేంద్రానికి బంద్ కాదా?
ఆపద సమయంలో తప్పదు.
అంతా డిఫర్మెంట్ ఇస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ అని ఇప్పుడు ఆర్బీఐ మనం ప్రకటించింది కదా, ఈఎంఐస్ అన్ని ప్రతిదీ కూడా ఆగుతుంది, స్టాండ్ స్టిల్కి వస్తుంది. వచ్చినప్పుడు రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఈ గండం కట్టెక్కదాకా అందరం కూడా ఊపిరి బిగబట్టుకుని ఎక్కడో అక్కడ కొంచెం నియంత్రణ, ఆపద కదా, ఒక ఆపద సమయం ఇది. అందరం కాంప్రమైజ్ అయితేనే సమాజం నడుస్తుంది, అందరం బతుకుతాం. కరువు వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఉన్నంతలో ఒక ముద్ద ఉంటే ముగ్గురం తింటాం, ఒకరం తినే బదులు బతుకుతాం, మళ్ళీ తర్వాత మళ్ళీ చూసుకుంటాం. ఇది కూడా అంతే ఇంచుమించు.
మరి విరాళాల కోసం మీరేమన్నా మీ యొక్క రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారవేత్తలు కానీ ప్రముఖులు
పిలిపించే అవసరం ఏముంది? ఇస్తూనే ఉన్నారు. గొప్పవాళ్ళంతా వచ్చి ఇస్తే వాళ్ళకు శతకోటి దండాలు. కొంతమంది ఇస్తున్నారు, ఇస్తే సంతోషిస్తాం.
ఏం పట్టడం కాకుండా
ఏందండి అంతా ఫారిన్ రిటర్నీసే. Every one of them are foreign returnees. Thank you, thank you so much.
చనిపోయిన వ్యక్తికి ఎలా వచ్చిందని ఐడెంటిఫై చేశారు?
ఏమంటారు?
చనిపోయిన వ్యక్తికి ఎలా
ఏ వాడు ఆడపోయింది, ఆడ చచ్చిపోయిన పీనింగ్ తెచ్చేసారు మనలో. వాస్తవానికి ఎక్కడ ఢిల్లీ నుంచి వచ్చినట్టు అతను, పెద్ద వయస్సు, వేరే జబ్బుల్ని వాళ్ళు ఏంటంటే పాపం గడబడి చేసి ఆ లోకల్ అది చేస్తే పోలీసు వాళ్ళు రెఫర్ చేసిండ్రు. శవం కదా ఎందుకు అనవసరంగా అంటే వాళ్ళు గడబడి వస్తే సరైన టెస్ట్ చేసిండ్రు, నిజాయితీకి ఇది కరోనా ఎఫెక్ట్ ఉంది అని చెప్పిండ్రు. అది జరిగిన ఫ్యాక్ట్. మనకు యాక్చువల్ మనకు ఐడియా కూడా లేదు. చనిపోయిన అది ఎక్కడ ఢిల్లీ తగిలిందో ఎడ తగిలి పడిందో, మొత్తానికి ఎక్కడో జబ్బు అంటింది అతనికి, చనిపోయింది. అంతకుముందు కొన్ని జబ్బుల్ని ఈ తగిలే వరకు ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఎబో సెవెంటీ ఉన్నాడు కాబట్టి చచ్చిపోయింది. ఇది విచిత్రంగా ఉందా బాబు, గమ్మత్తున్నది. ఢిల్లీలో ఏమో సర్కారు మాత్రం లేదని చెప్తుంది, ఢిల్లీ పోయించడానికి వెళ్తుందని కొందరు చెప్తున్నారు. కొంచెం క్రిస్ క్రాస్ ఉన్నది ఇది. మన వరకు నేను ఏం చెప్పినా అంటే, to be very frank with you, అది ఏది ఏమైనా పర్వాలేదు, యుద్ధం చేద్దాం, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు, ఉన్నదంటే మాత్రం పట్టి లోపలేయాలి, శిక్ష వాళ్ళకి ఏదైతే ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇవ్వాలి, మనం ఏం చేయగలుగుతామో దేవుని ద్వారా చేయాలి. క్వారంటైన్లో ఉన్న వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ క్వారంటైన్ చేసి పెట్టాలని చెప్పింది. కొంతమంది తప్పించకపోతే పట్టుకొచ్చి డిస్టిక్ హాస్పిటల్లో పోలీసులను పెట్టి వాడు పెట్టింది, ఆల్మోస్ట్ జైలు లాగా. రెండు వందల పైచీలకే ఉన్నారు అట్లా. మూడు సార్లు రెండు సార్లు తప్పించుకొని పోయినారు. ఇంకేం చేస్తాం ఇక, గత్యంతరానికి తెచ్చాడ పడేసి మొత్తం పోలీసులు పెట్టేసాం.
మనం ఉన్నంత ఇప్పుడు ఒక వ్యక్తికో ఇద్దరికో సంబంధించింది కాదమ్మా ఇది, మొత్తం రాష్ట్ర ప్రజానీకం యొక్క భవిష్యత్తు కాపాడుకునే పరిస్థితి కాబట్టి కొంచెం మొండిగా కఠినంగా ఉండాల్సి వస్తుంది. దానివల్ల తప్పు పట్టుకోవద్దు. Thank you.